హాయ్ ఫ్రెండ్స్, మనం గోడలో పైపులు వేసేటప్పుడు డ్రాప్లు ఓపెన్ చేయకుండా మామూలుగా కటింగ్ పెట్టేటప్పుడు అక్కడే డ్రాప్లు ఓపెన్ చేసుకొని అప్పుడే కటింగ్ పెడతాం కదా, అలా చేయకుండా ఇలా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు డ్రాపులు ఓపెన్ చేసేటప్పుడు గోడలో పైపులు వేసేటప్పుడు ఇలా మంచిగా నీట్గా డ్రాపులు అన్నీ ఓపెన్ చేసుకొని కనబట్టట్టు ఇలా బాక్స్, ఫ్యాన్ బాక్సులు ప్రతి ఒక్కటి ఇలా ఓపెన్ చేసుకొని, ఇప్పుడు మనకి ఎక్కడన్నా డ్రాపులు దొరకపోతే తర్వాత ఫ్యాన్ బాక్స్, డి బాక్స్ కానీ ఎక్కడన్నా జామ్ అయితే మనకి డ్రాప్ తర్వాత బాక్స్ అనేది మనం ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు మంచిగా నీట్గా. ఎందుకంటే నేను ప్రతి ఒక్క డ్రాప్ ఓపెన్ చేసిన, ప్రతి ఒక్క డ్రాప్ ఓపెన్ చేసి ప్రతి ఒక్క డ్రాప్ ఓపెన్ చేసుకొని ఫ్యాన్ బాక్సులు, డి బాక్సులు అన్నీ ఓపెన్ చేసుకొని ప్రతి ఒక్కటి మెయిన్ లైన్స్ కూడా మనకి ఎక్కడన్నా క్లారిటీ ఉంటే, ఇదిగోండి ఇక్కడ కిచెన్లో కానీ ఇక్కడ పైన డి బాక్స్ కనబడేటట్టు, ఇదిగోండి ఇక్కడ ఫ్యాన్ బాక్స్ ఉంది కదా, ఈ ఫ్యాన్ బాక్స్ డ్రాపు ఇక్కడ లేదు, దొరకలేదు. చెక్ చేస్తే లోపల అసలు డ్రాపే వేయలేదు అక్కడ. అయితే ఇప్పుడు మనకి కంట్రోల్స్, ఈ కిచెన్ కంట్రోల్స్ అన్నీ ఇక్కడ 12 మోడల్కి కావాలి. 12 మోడల్కి కావాలంటే ఇప్పుడు కటింగ్ ఈ డ్రాప్ వచ్చేసి బెడ్రూమ్లోది, అందుకోసం ఇప్పుడు అన్నీ ఓపెన్ చేసుకొని చెక్ చేసుకున్నాం కాబట్టి క్లారిటీ వచ్చింది. ఇప్పుడు కిచెన్లో అక్కడ డ్రాప్ ఉంది కదా, ఆ డ్రాప్ నుంచి అలా కటింగ్ పెట్టుకుంటే ఇప్పుడు ఈ కిచెన్ కంట్రోల్స్ అన్నీ దాంట్లో నుంచి అలా వచ్చి అలా కటింగ్ వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే మనం డ్రాపులు ఏదైనా ఫ్యాన్ బాక్స్ కానీ డీ బాక్స్ కానీ ఏదైనా జామ్ ఉంటే కూడా మనకు కూడా క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఇది నేను వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్, ఇది ఫాల్ సీలింగ్ మొత్తం విత్ ఫాల్ సీలింగ్. ఇదిగోండి ఇక్కడ మెయిన్ లైన్స్ కానీ, ఇదిగోండి బయట రూమ్లో ఇన్కమింగ్ మెయిన్ లైన్స్ వేస్తాం కదా మనం ఎంసీబీకి, అవన్నీ డ్రాపులు ఓపెన్ చేసుకొని ప్రతి ఒక్కటి ఓపెన్ చేసుకొని అయితే మనకి కటింగ్ కొంచెం హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది. కటింగ్కి టైం ఒక 1 అవర్ టైం వేస్ట్ అవుతుంది. అంతేగాని క్లారిటీ మనకి పైపులు వేసుకోవడానికి వైరింగ్ అప్పుడు ఈజీగా ఉంటుంది. డ్రాపులు ఎక్కడైనా ఫ్యాన్ బాక్స్ కానీ ఎక్కడైనా డీ బాక్స్ కానీ ఏదైనా జామ్ అయితే అప్పుడు మనం అనేది డి బాక్స్ ఫ్యాన్ బాక్స్ ఏమైనా జామ్ అయితే అప్పుడు మంచిగా ఓపెన్ చేసుకొని రూటింగ్ చెక్ చేసుకొని కటింగ్ పెట్టుకుంటే మనకు వైరింగ్ అప్పుడు ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ వచ్చేసి అవకాశ్ ఎలక్ట్రీషియన్ అఫీషియల్ ఛానల్. నా ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.